PG హాస్టల్స్ వల్ల ఇబ్బంది పడుతున్న ఆడపిల్లలు, మగపిల్లలు అంటే నేను ఆ వీడియోలు ఏవి చూడలేదు, వాళ్ళు కూడా పడుతూ ఉండొచ్చు పాపం. ఒక అమ్మాయి బెంగళూరులో పీజీ హాస్టల్లో ఉంటుంది. ఉంటే అడిగిందిట, మీరు మార్నింగ్ షిఫ్టా నైట్ షిఫ్టా అని అడిగిందిట. మార్నింగ్ షిఫ్టే మా అందరికీ అని చెప్పారట ఆ రూమ్లో జాయిన్ అయ్యేటప్పుడు. సరే మార్నింగ్ షిఫ్టే కదా, అందరం మార్నింగ్ లేచి పనులు చేసుకుంటాం, ఇంకా నైట్ పడుకోవచ్చు చక్కగా అనుకుంది. సరే అని దిగింది రూమ్లో. ఊర్లు వెళ్తూ వస్తుంటుంది. ఊరు వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు నేను వస్తున్నాను అని చెప్పిన తన బెడ్ నిండా గలీజ్గా బట్టలు పడేసి, అస్సలు గలీజ్ రూమ్ అంతా ఎవరిదన్నా ఉంది అంటే పీజీ హాస్టల్స్లో కానీ రూముల్లో కానీ ఆడపిల్లలండి. అబ్బా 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 చూస్తే చాలా కంపరం వచ్చేట్టు ఉంటున్నారు. మరి ఆ పిల్లలు ఏం పిల్లలు కానీ ఎక్కడి నుంచి వచ్చారో కానీ ఆ అమ్మాయి బెడ్ అంతా ఇంకా చిందరవందర చేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పడేసి, తినేవి పడేసి, బట్టలు పడేసి, అదొక లాండ్రీ గది, అదొక బీభత్సమైన రూమ్గా తయారు చేస్తారనమాట. అమ్మాయి వస్తుంది, జర్నీ చేసి వస్తుంది, మళ్ళీ డ్యూటీకి వెళ్ళాలి, తను పడుకోవాలి కదా తన మంచం మీద అని చెప్పి కాస్త కూడా వాళ్ళకి ఇంగిత జ్ఞానం అనేది కూడా లేకుండా అమ్మాయి పెద్ద పెద్దగా అరిచి ఇలాగైనా చేయటం, నేను ఫోన్ చేసి వచ్చాను కదా మీకెందుకు ఇలా చేస్తున్నారు అని వాదనాడ ఏం ప్రయోజనం లేదు, ఎవ్వడు వినిపించుకునేవాళ్ళు లేడు. అది అయిపోయింది. రెండోది మార్నింగ్ షిఫ్టా నైట్ షిఫ్టా అని చెప్పి అడిగి వచ్చింది కదా. వచ్చినప్పుడు వాళ్ళు ఏం చెప్పారు, మార్నింగ్ షిఫ్ట్ అని చెప్పారు. ఈ అమ్మాయి డ్యూటీ అయిపోయిన తర్వాత పడుకుందామని చూస్తే నైట్ టూ ఓ క్లాక్ అవుతుంది, లైట్లు ఆర్పరు. ఏంటి లైట్ ఆర్పలేదు అంటే ఇప్పుడు నాకు నైట్ షిఫ్ట్ ఉందండి. నైట్ షిఫ్ట్ ఆన్ చేసి అటు నుంచి ఎవరైతే మాట్లాడుతున్నారో తన హెడ్ ఫోన్స్ కానీ ఇయర్ ఫోన్స్ కానీ పెట్టుకోకుండా అవతల వాళ్ళ మీటింగ్ వాయిస్ను కూడా బయటకే పెట్టి, తిని వాయిస్ను కూడా బయటకే పెట్టి, నా చెవులు నొప్పులు వస్తాయి పెట్టుకుంటే నాకు డిస్టర్బెన్స్ నేను పెట్టుకోను అని చెప్పింది. నైట్ పెట్టుకోమ్మా అంటే ఆ ఏదైతే ఆ ఉద్యోగం చేస్తున్న నైట్ డ్యూటీ అమ్మాయి బయటికే పెట్టి లైట్లు వేసి తెల్లారుజాము నాలుగున్నర ఐదింటి దాకా ఆ అమ్మాయి డ్యూటీ చేసుకుంది. షార్ప్ ఆరింటికల్లా ఈ అమ్మాయి మళ్ళీ డ్యూటీలో జాయిన్ అవ్వాలి. నైట్ అంతా పడుకోకుండా మార్నింగ్ మళ్ళీ షిఫ్ట్కి వెళ్ళిపోయి మార్నింగ్ మళ్ళీ షిఫ్ట్లో అటెండ్ అయ్యి తన ప్రాబ్లమ్స్ ఏ విధంగా ఉంటాయి అని చెప్పి ఆ అమ్మాయి చెప్తుంది. అంతేకాకుండా తను ఏది తెచ్చుకున్నా ఏదైనా సరే నిమిషంలో అవి చేసేసి మిగిల్చి పోనీ ఇది అయిపోయింది వస్తువు తెచ్చుకోని కూడా చెప్పరు. మేడం అవి ఉన్నాయి కదా అని నేను రూమ్కి వచ్చేస్తాను గబగబా, రూమ్కి వచ్చి నాకి తినాలి ఆకలిస్తుంది అని తెరుచుకుంటే ఏం కనిపించవు అక్కడ, అంత దారుణమైన పొజిషన్లో ఉన్నాను నేను. పదిహేను రోజులకి తెచ్చుకున్నా కూడా ఒక రోజులోనే అవి చేస్తున్నారు. పోనీ వాళ్ళు తెచ్చుకున్నా నాకు పెట్టరు, నాకు ఆ రోజు తినటానికి లేకపోయినా పోనీ తెప్పించి పెట్టరు. వాళ్ళవేవి తినరు కానీ పెద్ద వయసులో ఇవి తిన్నారు అవి తిన్నారని ఎక్కడ పోట్లాడుతూ ఉంటాం. పీజీ హాస్టల్స్లో ఉంటే చాలా డిస్టర్బెన్సు, లైట్ డిస్టర్బెన్సు, అక్కడ వాళ్ళ ఫోన్లు డిస్టర్బెన్సు, వెలుతురు డిస్టర్బెన్సు ఇన్ని ఉంటున్నాయి. చాలా భయంకరంగా ఆఫీసులో టెన్షన్స్ ఉన్నాయంటే పీజీకి వచ్చిన తర్వాత కూడా ఆ రూమ్మేట్స్తో కానీ వాళ్ళతో కానీ బోల్డ్ టెన్షన్స్ పడుతున్నాము అని చెప్తున్నారు. నిజమేనా? మీ అందరి విషయాల్లో కూడా ఇలాగ అవుతున్నాయా? అదే పరిస్థితి. ఇంకా మగపిల్లలకు వస్తే పాపం వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. నేను ఇప్పుడు మనకి పెట్టింది కామెంట్ ఆడపిల్ల కాబట్టి మీ వీడియోలో చెప్పాలి మేడం నాకు అని చెప్పి కామెంట్ పెట్టింది కాబట్టి తన గురించి వీడియో. తన పేరు కవిత, బెంగళూరులో జాబ్ చేస్తుంది.
తను ఇంటికి వెళ్ళొచ్చేసరికి ఈ రకంగా నాకు డిస్టర్బెన్స్గా ఉంటుంది, నేను భరించలేకపోతున్నాను, నేను ఈ రకంగా ఉంది అంటే చెప్పా, బెడ్షీట్తో సహా మూట కట్టేసి విసిరేసే బట్టలు అంతే. నన్ను విసిరేయమంటారా, నా మంచం సరిగ్గా పెడతారా? ఒకటే మాట. రూమ్ మీకు మార్నింగ్ షిఫ్ట్ అయితే ఇలాగా, నైట్ షిఫ్ట్ అయితే మాత్రం మీరు నేను రూమ్ మారిపోతున్నాను మారిపో, అంతేగాని నీ లోపల ఉన్న నీకు నీ ఆవేశాన్ని అంతా బయటకు తెచ్చి తగాదాలు పెట్టుకుని గొడవలు పెట్టుకునే బంధువులు వాళ్ళు ఏమన్నా రూమ్మేట్స్ వదిలేయాలి. అలాంటి వాళ్ళని వదిలేసి వేరే రూమ్కి వెళ్ళిపోవాలి. బంధువులు అయితే పోట్లాడుతూ ఉండాలి, మా మారుతారు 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 అని. ఫ్రెండ్స్కి కానీ ఇలా రూమ్మేట్స్కి మాట్లాడాల్సిన అవసరం లేదు, వాళ్ళకి అంత అవకాశం ఇవ్వాల్సిన అవసరం లేదు. చక్కగా పీస్ఫుల్గా నీ జీవితాన్ని లీడ్ చేయాల్సిన టైం అది. పగలంతా ఆఫీస్ వరకు, నైట్ అయితే చక్కగా నీ లైట్ను ఆపేసి పడుకోవాలి, అంతే కదా జీవితం అంటే. అందుకని దాని చిన్న చిన్న వాటిని నువ్వు సరి చేసుకోకుండా చికాకు తెచ్చుకుని ఒంటరితనం ఫీల్ అవుతున్నాను, ఏం చేయమంటారు మేడం అని అడుగుతున్నావు. ఒంటరితనం దేనికి ఫీల్ అవుతున్నావు నువ్వు? నీ చుట్టూ లైట్లు వేసి మనుషులు ఉన్నా కూడా నువ్వు ఒంటరిగా ఎందుకు ఫీల్ అవుతున్నావు? చిచి, వీళ్ళందరూ నా మనుషులు కాదు, వీళ్ళు నన్ను హింస పెట్టడానికే ఉన్నారు కాబట్టి నువ్వు ఒంటరితనం ఫీల్ అవుతున్నావు, అవునా? అది నీకు నచ్చితే అన్నీ నచ్చుతాయి. నచ్చాలి అంటే మార్నింగ్ అంతా కష్టపడి నైట్ వచ్చేసరికి నిద్రపోవాలని ఏ మనిషి అయినా కోరుకుంటారు, అంతే కదా. అందుకని మార్నింగ్ షిఫ్ట్ ఉన్న రూమ్కే వెళ్ళు. ఒకళ్ళు ఇద్దరు ఉన్న దాంట్లోకి వెళ్ళి కానీ ముగ్గురు నలుగురు ఉన్న దాంట్లోకి వెళ్తే మనశ్శాంతి అంతా పోతుంది, అది పరిస్థితి. అందుకని బట్టలు నా మంచం మీద ఉంటే నేను వచ్చేసరికి ఎట్లా విసిరేస్తానని ఒక్కసారి గట్టి వార్నింగ్ ఇస్తే ఇంకోసారి ఆ తప్పు చేయకుండా ఉంటారు. సరి చేసుకుని పోనీలే వస్తున్నాను అంటే అర్రా మాకు చెప్పేది ఏంటి అనుకున్నట్టు ఉన్నారు వాళ్ళు. అలా కాకుండా నా మంచం మీద నేను వెళ్ళేటప్పుడు ఎలా దుప్పటి వేసుకుని వెళ్ళాడో బెడ్షీట్ అలా ఉంటేనే ఉంచండి, లేకపోతే లేదు. తినేవి ఉంచట్లేదంటావా, ఇక అది వాళ్ళని ఎవరూ ఏం చేయలేరు. తినే వాటిని మనం ఏం చేస్తామమ్మా, వాటికి కూడా తాళాలు వేసుకుని వెళ్ళలేం కదా. అందుకని నీకు ఆకలి వేస్తుంది, మళ్ళీ స్విగ్గీ వాడు వచ్చి నీకు మళ్ళీ ఆర్డర్ తెచ్చి ఇచ్చే లోపల లేట్ అవుతుంది అంటే సూట్ కేసులు కూడా లాక్ చేసుకుని శుభ్రంగా వెళ్ళే రోజులు వచ్చినాయి. మరి ఏం చేస్తాం? తినేటప్పుడు ఏదైనా షేర్ ఇవ్వగలుగుతాం కానీ ఉన్నవన్నీ తినేస్తే ఎవరు ఊరుకుంటారు? ఎవరు ఊరుకోరు. అది ఈ రోజుల్లో అన్ని కాస్ట్లీనే. ఒక బాబు హాస్టల్లో ఉంటే వాడికి టూ థౌజండ్ పెట్టి ఏదైనా స్నాక్స్ కొని పెడితేనే తల్లిదండ్రులకి ప్రతి వారం భారం అయిపోతున్న రోజులు ఇవి. అలాంటిది పెద్ద పిల్లలు అయ్యి నీ నీ స్నాక్స్ అంతా తినేసి నీ పర్సనల్స్ అన్నీ వాడేసుకుని అలా చేస్తే ఎక్కడైనా తెచ్చుకుంటావో చెప్పు. నువ్వు మాత్రం ఖచ్చితంగా చెప్పు. నీ సూట్ కేసులు కన్నిటికీ తాళాలు వేసుకో, ఓకేనా?